Happy birthday to you. Happy birthday. Happy birthday to you. Happy birthday to you. Happy birthday.
నేను ఈయనకి అసలుకి చనిపోయే స్థితిలో ఉన్నప్పుడు కూడా ఏ మందులు ఆడినా లక్షలు ఖర్చు పెట్టినా కూడా తగ్గలేదు. ఏడెనిమిది నెలల మించి నేను వేరే ఒక సౌభాగ్యం మనని మా ప్రార్థనకు వచ్చే ఆవిడ తరపున నేను ఈ ప్రాజెక్టు వాడుతున్నాను. కానీ ఇప్పుడు నడుస్తున్నాడు, ఆరోగ్యం అంతా బాగుంది. నేను నలుగురికి చెప్పగలుగుతున్నాను, నలుగురిని తీసుకురాగలుగుతున్నాను. ఇవాళ నా భర్తని నేను చూసుకుంటున్నానంటే, నిలబడ నిలబడే శక్తిని ఇచ్చానంటే ఈ ప్రాజెక్టు వల్లనే మేము బాగా బాగుపడ్డాము. ఆ వాటన్ని గురించి నాకైతే తెలియదు, కానీ ప్రాజెక్టు మంచిది, ప్రొడక్ట్ మంచిది. నాకు రావాలా, ప్రతిరోజు రావాలా, ప్రతిరోజు వచ్చి ఈయనకి నేను మంచి ఆరోగ్యం రావాలని మీ అందరి నేను కోరుకుంటున్నా.
క్లాసులు వినాలి.
నాకు అమ్ మేడమ్స్ కూడా బాగా హెల్ప్ చేస్తున్నారు, ప్రతి ఒక్కరికి కూడా ప్రశాంతంగా ప్రేమగా చూసుకుంటున్నారు. ఇవాళ నడవగలుగుతున్నాడంటే నా భార్య, నా భర్త ఒక మనిషిలాగా ఉన్నాడంటే ఈ ప్రొడక్టే నేను నమ్ముతున్నాను.
హ్మ్. యెస్.
నమస్తే.
Good morning all of you. అందరికీ నమస్కారం అండి. మన పల్నాడు జిల్లాలో కారంపూడి మండలంలో నూతనంగా K R K న్యూట్రిషన్ సెంటర్ open చేయడం జరిగింది. ఈ సెంటర్ ప్రత్యేకత ఏంటంటే ఆ, బరువు పెరగాలన్నా, బరువు తగ్గాలన్నా, ఆరోగ్య సమస్యలు, బీపీ, షుగరు, మోకాలు నొప్పులు, థైరాయిడ్, గ్యాస్, గురక ఇవన్నీ కూడా కంట్రోల్ అవుతాయి అన్నమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ నెంబర్కి కాల్ చేయండి, eight zero one nine three six zero four two five. Thank you.